స్లీప్ కోసం బెస్ట్ నట్స్ అండి మన పంకిన్ సీడ్స్. పంకిన్ సీడ్స్ తెలుసుగా, పంకిన్ సీడ్స్ ఎంత అద్భుతంగా పనిచేస్తాయంటే దీంట్లో ఉన్న న్యూట్రిషన్ సో చాలా అద్భుతంగా మనకి నిద్ర రావడానికి యూజ్ అవుతుంది. అండ్ డైజెషన్కి చాలా మంచిది, హెయిర్ హెల్తీగా ఉండడానికి చాలా మంచిది, అండ్ ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా నరాల స్ట్రెంత్కి చాలా మంచిది. చాలా వీడియోస్లో చెప్పాం పంకిన్ సీడ్స్ రకరకాలుగా యూజ్ చేయమంటుంటాం. మన దగ్గర కూడా చాలామంది కేసెస్లో నిద్ర రావట్లేదు, నిద్రలేమి సమస్య ఉందంటే నేను ఆవు పాలల్లో మంచిగా పంకిన్ సీడ్స్ పౌడర్ ఒక్క స్పూన్ కలిపేసుకొని తాగండి పడుకోవడానికి వన్ అవర్ ముందు, బ్రహ్మాండమైన నిద్ర పడుతుంది అంటూ అంటాను. కొన్ని కేసెస్లో మనం పాలు తాగద్దు అంటుంటాము, అది కూడా చాలా రేర్ కేసెస్లో. సో మ్యాక్సిమం పాలు దొరికితే మాత్రం మంచిగా ఆవు పాలల్లో మంచిగా పంకిన్ సీడ్స్ పౌడర్ కలిపేసుకొని తాగండి, మంచి నిద్ర పడుతుంది. సో డైజెషన్, చాలామందికి డైజెషన్ చాలా వీక్గా ఉంటుంది, ఇంత తిన్నా సరే హెవీగా అనిపించడం, లేదంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, అది ఒక కైండ్ ఆఫ్ గ్యాసెస్ రిలీజ్ అవ్వడం, ఈ కైండ్ ఆఫ్ వల్ల కూడా అద్భుతంగా పనిచేస్తుంది మన pumpkin seeds. Pumpkin seeds hair growth కూడా చాలా మంచిది, అండ్ స్పెషల్లీ ఇమ్యూనిటీకి కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇందులో రిచ్ ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, మనకి యాంటీ ఫంగల్గా కూడా పనిచేస్తుంది కాబట్టి ఎలాంటి రకాల ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. And specially rich anti oxidants ఉంటాయి ఇందులో.